నమస్కారం అండి, నేను doctor Pradeep Vajja, M D physician registrar endocrinologist, Bhaskara hospital Shapur గండిమైసమ్మలో చేస్తున్నా అండి. ఎందుకు ఈ హార్ట్ అటాక్స్ ఈ మధ్య బాగా పెరిగిపోతున్నాయి అంటే మనం న్యూస్లో రోజు చూస్తున్నాం. అంటే ఏజ్ కూడా సంబంధం లేకుండా హార్ట్ అటాక్స్ చాలా మందికి వస్తున్నాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మన ఏమంటారు, బిఫోర్ కోవిడ్ తీసుకుంటే అవి చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ఆఫ్టర్ కోవిడ్ మాత్రం చాలామంది ఇలా హార్ట్ అటాక్స్తో యంగ్స్టర్స్, మెయిన్గా ఏజ్ ఎంత అంటే ఇరవై ఐదు నుంచి నలభై సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళే ఎక్కువగా, అంటే మోస్ట్ ఆఫ్ దెమ్ వాళ్ళే చనిపోతున్నారు. బిఫోర్ కోవిడ్ ఎలా ఉండేది అంటే heartattack అంటే ఒక వార్నింగ్ సైన్స్తో వచ్చేది, అంటే కొన్ని సిమ్టమ్స్ ఉండేవి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవి కూడా తెలుసుకోవాలి మనం, it is very important. అప్పుడు సిమ్టమ్స్ ఏంటంటే లైట్గా చెస్ట్ పెయిన్ రావడం కానీ, లేదా ఆ పెయిన్ లెఫ్ట్ హ్యాండ్కి రేడియేట్ అవ్వడం కానీ, లేదా ఇట్లా జా లెఫ్ట్ జాకి రేడియేట్ అవ్వడం కానీ, ఇలా కొన్ని కొంతమందికి సిమ్టమ్స్ ఉండడం లే కానీ, లేదా స్వెట్టింగ్ అంటే చెమటలు పట్టడం, వామిటింగ్స్ కానీ, తల తిరగడం కానీ, ఇలా ఇలా చాలా సిమ్టమ్స్ వచ్చి మనకి ఒక టైం అనేది ఉండేది. అంటే మూడు గంటలు ఆరు గంటలు టైం ఉండేది. ఈ లోపల మనం హాస్పిటల్కి వెళ్ళడం జరిగేది. ఈ లోపల డాక్టర్స్ అక్కడ ఈసీజీ కానీ, టూడీ ఈకో కానీ ఏమైనా చేసుకొని, టీఎంటీస్ కానీ, లేదా ట్రోపై అని కొన్ని బ్లడ్ టెస్ట్స్ ఉంటాయి. ఆ బ్లడ్ టెస్ట్ చేసి నిర్ధారించి వాళ్ళకి అప్పటికప్పుడు, అంటే వాళ్ళు కరెక్ట్గా golden period first two three అవర్స్లో వెళ్ళారు అనుకోండి, గోల్డెన్ పీరియడ్లో వెళ్ళినప్పుడు వాళ్ళు థ్రోంబలైసిస్ చేయడం, అంటే క్లాపిడాగిల్, ఇకోస్పోరిన్, రొస్వాస్టాటిన్ అని కొన్ని ట్యాబ్లెట్స్ రక్తం పలచబడడానికి ఇవ్వాల్సిన ట్యాబ్లెట్లు ఇచ్చి తర్వాత యాంజియోగ్రామ్ చేసుకొని వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్ని ప్రాబ్లమ్ని క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు పోస్ట్ కోవిడ్ ఏమవుతుంది అంటే ఈ సడన్ హార్ట్ అటాక్స్, అంటే సైలెంట్ హార్ట్ అటాక్స్ అనొచ్చు, లేదా సడన్ హార్ట్ అటాక్స్ అంటే టైం అన్నది ఉండట్లేదు. అంటే రీసెంట్గా కూడా అంటే ఈ వారంలో మా దగ్గరికి మూడు కేసులు వచ్చాయండి. లైక్ గండిమైసమ్మలో మూడు కేసులు కూడా ఏ పేషెంట్ కూడా మా దగ్గరికి వచ్చి సడన్ డెత్స్ అవ్వడం అంటూ జరగలేదు. వాళ్ళ ఇంట్లో పెయిన్ అంటున్నారు, తీసుకొచ్చిన పది నిమిషాల్లో వాళ్ళు ఆల్మోస్ట్, అంటే మా దగ్గర తీసుకొచ్చినప్పుడే బ్రాడ్ డెడ్, అంటే తెచ్చినప్పటికే చనిపోవడం జరుగుతుంది. బ్రాడ్ డెడ్ ఆల్రెడీ చనిపోయిన మనిషికి మనకి రిట్రైవ్ చేయడం అనేది చాలా కష్టమండి. అంటే మేము చేస్తాం లైక్ ఎయిర్వే, బ్రీత్, సర్క్యులేషన్ ఇవన్నీ చూసుకొని సిపిఆర్ చేస్తాం అనమాట. సిపిఆర్ చేసినా కూడా ఆల్రెడీ టూ మినిట్స్ పైన పడితే మనకి బ్రెయిన్ ఒక్కసారి బ్రెయిన్కి ఆక్సిజనేషన్ ఆగిపోయింది అంటే మళ్ళీ ఆ పేషెంట్ని రిట్రైవ్ చేయడం అనేది చాలా కష్టం. సో ఇలా జరగడం అన్నది పోస్ట్ కోవిడ్. ఆఫ్టర్ కోవిడ్ మాత్రం చాలా మందికి సిమ్టమ్స్ లేకుండా సడన్గా ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు, ఏదైనా క్రికెట్ ఆడుతున్నప్పుడు సడన్గా చనిపోవడం అంటూ జరుగుతుంది. మా దగ్గరికి రీసెంట్గా వచ్చిన అతనిలో ఒక అతను పోలీస్ ఆఫీసర్ సడన్గా తీసుకొచ్చారు, బ్రాట్ డెడ్. అప్పటికే డెడ్ అయిపోవడం వల్ల మేము సిపిఆర్ చేసి ఎట్రోపిన్ అడ్రినలిన్ ఇంజెక్షన్స్ ఇచ్చి హయ్యర్ సెంటర్కి రిఫర్ చేసేసాం. అంటే మాకు తెలుసు అప్పటికే చనిపోయారని, బట్ స్టిల్ ఏదో హోప్ ద్వారా మేము రిఫర్ చేయ చేసామన్నమాట. సో ఇలా అంతేకాకుండా రీసెంట్గా మేము క్రికెట్ ఆడుతున్నప్పుడు కూడా, అంటే లైక్ మేము డాక్టర్స్ డాక్టర్స్ క్రికెట్ ఆడుతున్నప్పుడు ఒక మా friend colleague, he's also doctor, ఆయన కూడా అస్వస్థ అస్వస్థతకి గురి గురయ్యాడు. అంటే ఏమైంది అంటే సడన్గా ఆయనకి చెస్ట్ పెయిన్ కానీ లేదా చెమటలు పట్టడం, ఊపిరి ఆడకపోవడం, ఇలా క్రికెట్లో బౌలింగ్ వేస్తున్నప్పుడు మా కొలిగ్కే జరిగింది. సో మేము అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫిఫ్టీన్ మెంబర్స్ డాక్టర్సే ఉన్నాం కాబట్టి ఆయనకి అప్పటికప్పుడు మేము రిట్రైవ్ చేసి సిపిఆర్ చేసి ఎలాగో ఒకలాగా ఆయన్ని ఆయన్ని బయటికి తేవడం జరిగింది. సో ప్రజెంట్ కండిషన్ అంత డేంజరస్గా ఉంది. ఈవెన్ ఒక జిమ్ పర్సన్ కల్ట్లో చేస్తూ సడన్గా కొలాప్స్ అయ్యారు, ఆయన కూడా తీసుకురావడం జరిగింది. ఈ వారంలో ఇన్ని జరిగాయి. సో న్యూస్ ఛానల్స్లో చాలా మటుకు రావు, ఓన్లీ if is ఆయన మంచి ఫేమస్ యాక్టర్ ఇలాంటి వాళ్ళవే వస్తూ ఉంటాయి. కానీ మాకు జనరల్ పాపులేషన్ కూడా చాలా heartattacks అనేవి బాగా పెరిగిపోవడం అన్నది జరిగిందనమాట. సో అసలు ఈ heartattack సడన్గా ఎందుకు వస్తున్నాయి, ముందు ఎందుకు సడన్గా వచ్చేవి కాదు, ఇప్పుడు ఎందుకు సడన్గా వస్తున్నాయి అంటే దీన్నే సైలెంట్ మయోకార్డియల్ ఇన్ఫ్రాక్షన్, సైలెంట్గా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అండ్ టైం కూడా ఇవ్వట్లేదు. ఏంటంటే మన heart చేసే పని ఏంటంటే మన heart అనేది ఆక్సిజనేటెడ్ బ్లడ్ న్యూట్రియంట్స్ మన బాడీ అంతటికి సప్లై చేస్తూ ఉంటుంది అనమాట, పంప్ చేస్తూ ఉంటుంది మన బాడీకి. అట్ the same time హార్ట్కి కూడా అదే ఆక్సిజనేటెడ్ బ్లడ్ కొరనరీ ఆర్టరీ ద్వారా మళ్ళీ హార్ట్కి తన heart అనేది పంప్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో అలా పంప్ చేసుకునేటప్పుడు అలా పంప్ చేసుకునేటప్పుడు ఏమవుతుంది అన్న, ఇప్పుడు కోవిడ్ తర్వాత ఏంటంటే కొలెస్ట్రాల్ ప్లేక్స్ అని, అంటే హార్ట్కి పంప్ చేసే కొరనరీ ఆర్టరీలో కొలెస్ట్రాల్ అనేది పేరుకుపోవడం వల్ల మనకి ఏం సిమ్టమ్స్ లాస్ట్ వరకు ఏ సిమ్టమ్స్ ఉండవు. మొత్తం నైంటీ పర్సెంట్ పేరుకుపోయి హండ్రెడ్ పర్సెంట్ పేరుకుపోతే తప్ప మనకి తెలియట్లేదు. అప్పుడు సడన్గా షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ ఇవన్నీ సడన్గా వస్తున్నాయి. దానివల్ల ఏంటంటే హార్ట్కి ఆక్సిజన్ అందకపోతే, ఇప్పుడు బాడీకి ఆక్సిజన్ అందకపోతే ఎట్లనో హార్ట్కి కూడా ఆక్సిజన్ అందకపోతే ఏమవుతుంది, ఆ మజిల్ అనేది డా డ్యామేజ్ అయిపోయి, అంటే heart మయోకార్డియం అనే మజిల్ ఏదైతే ఉందో ఆక్సిజన్ న్యూట్రిన్ అందక అది పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోతుంది అనమాట. సో వాళ్ళకి పెయిన్ లేకుండా సడన్గా వస్తున్నారు. హాస్పిటల్కి వచ్చినా కూడా మనకి టైం ఉండట్లేదు, రిపేర్ చేసే టైం ఉండట్లేదు. ఆ, బ్రాడ్ డెడ్ అయినా అవుతున్నారు, లేదా వచ్చాక అయినా కూడా డెత్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇవి ఏంటి, ఇవి ఎప్పుడు బయటపడతాయంటే ఎక్కువ ఒత్తిడిలో ఉన్నప్పుడు కానీ, లేదా ఆపరేషన్లు జరిగాక, అంటే ఈ మధ్య చాలామందికి ఆపరేషన్ జరిగాక సడన్గా హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోతున్నారు. అందరూ అనుకుంటున్నారు ఈ మెడిసిన్స్ వల్ల చనిపోయారని, లేదా ఆపరేషన్ విఫలమై చనిపోయారని చెప్పి ఇలా చాలామంది అనుకుంటూ ఉంటారు. అంటే ఏజ్ సంబంధం లేదు, ఆ స్ట్రెస్లో చాలామందికి ఆపరేషన్స్ తర్వాత కూడా సడన్గా హార్ట్ అటాక్స్ అనేవి రావ ఉండొచ్చు. అంటే హార్ట్లో కొలెస్ట్రాల్ అనేది పేరుకుపోయి పేరుకుపోయి లాస్ట్ వరకు తెలియకపోవడం వల్ల, అంటే ఏ సిమ్టమ్స్ ఉండవు. అంటే మనం ఈవెన్ జిమ్ చేసే వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నా heart స్ట్రాంగ్ ఉండాలని లేదు కదా. సో సడన్గా వాళ్ళకి ఇలా అవుతుంది. అసలు దీనికి ఎందుకు దీనికి హార్ట్ అటాక్స్ ఇలా సడన్గా రావడానికి గల కారణాలు కారణాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. కారణాలు చాలా ఉంటాయి, కానీ ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క కారణాలు ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యుఎస్, యూకే వెళ్ళండి, అక్కడ మోస్ట్ కామన్ ఏంటి అంటే ఒబిసిటీ, బాగా బాగా లావుగా ఉండి ఒబిసిటీ, ఏమంటారు కొలెస్ట్రాల్ బాగా ఎక్కువ ఉండడం వల్ల అక్కడ మోస్ట్ కామన్. అక్కడ అయితే ఇది. మన ఇండియాలో మోస్ట్ కామన్ ఏంటి అంటే వంశపారంపరంగా కానీ, లేదా ఫస్ట్ మోస్ట్ కామన్ వంశపారంపరంగా కానీ, లేదా సెకండ్ మోస్ట్ కామన్ ఏంటంటే స్థూలకాయం, అంటే లావుగా ఉండడం వల్ల. థర్డ్ మోస్ట్ కామన్ ఏంటి అంటే హైపర్ టెన్షన్, అంటే బీపీ, షుగర్, దీనివల్ల వెరీ మోస్ట్ కామన్ మన ఇండియాలో. కానీ మన తెలుగు స్టేట్స్, మన మెయిన్గా మన తెలంగాణలో మెయిన్గా మోస్ట్ కామన్ వంశపారంపరంగా కాదు, హెరిడిటరీ వల్ల కాదు, షుగర్, బీపీ వల్ల కాదు. ఇక్కడ మోస్ట్ కామన్ ఏంటంటే స్మోకింగ్, డ్రింకింగ్. మన ఇండియాలోనే కంపేర్ చేసుకుంటే మన తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉంది స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ. ఇది నేను ఓవరాల్గా చెప్తున్నా అండి, ఇది ఒకరి విషయంలో నేను చెప్పట్లేదు. జస్ట్ ఓవరాల్గా తెలంగాణలో హార్ట్ అటాక్స్ బాగా పెరిగాయి ఈ మధ్య. దానికి రీజన్ ఏంటి అంటే ఎక్కువగా స్మోకింగ్ చేస్తున్నారు, ఎక్కువగా డ్రింకింగ్ అనేది వెరీ కామన్. ఇండియాలోనే Telangana is the top place, Kerala is the second place where ఎక్కువ ఆల్కహాల్ తీసుకునేది ఇదంతా ఏదైతే ఉంటుందో ఆల్కహాల్ కానీ కళ్ళు కానీ ఇవన్నీ బాగా తీసుకునే ప్లేసెస్లో మనది ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో ఇది కూడా వెరీ మోస్ట్ కామన్ అనమాట heart attack. So after Covid కూడా బాగా ఆల్కహాల్ కన్జంప్షన్ కానీ, అది మనం సొసైటీలో ఒక స్టేటస్ గురించి కానీ ఒక కల్చర్లా తీసుకొని మనం అది రెగ్యులర్గా డ్రింక్ చేసే వాళ్ళు ఈ హార్ట్ అటాక్స్ అనేది చాలా వెరీ కామన్గా వస్తుందండి. అదే కాకుండా ఇంకా వేరే కారణాలు కూడా ఉండొచ్చు. లైక్ మన రేస్, మన ఇండియాలో, ఇండియా మన వరల్డ్ వైడ్గా హార్ట్స్ బాగా వీక్ ఉండే రేస్ ఏంటంటే ఏషియన్ రేస్ అనమాట. అంటే చైనా, ఇండియా. మన హార్ట్స్ చాలా వీక్ ఉంటాయి. మన బాడీ ఎంత స్ట్రాంగ్ అయినా ఉండొచ్చు, కానీ మన మన హెరిడిటరీగా మన రేస్లోనే హార్ట్ అటాక్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కంపేర్డ్ విత్ యూరోప్ కానీ మన యుఎస్, యూకే కంట్రీస్ కంటే ఇండియన్ హార్ట్స్ అనేవి చాలా వీక్ ఉంటాయి. సో మనం హార్ట్స్ వీక్ ఉంటాయి, ప్లస్ హై కార్బోహైడ్రేట్ డైట్. మన ఇండియన్స్ ఏంటంటే మనకి ఫ్రెష్గా కావాల్సినంత ఫుడ్ దొరుకుతుంది. అంటే నేను ఇప్పుడు లైక్ యూకే, లండన్, యూరోప్ ఇన్ని కంట్రీస్ తిరిగి వచ్చా కదా, ఏ కంట్రీలో కూడా వాళ్ళకి కావాల్సినంత సఫిషియంట్ ఫుడ్ అనేది ఉండదు. కానీ మన ఇండియాలో ఏంటంటే అసలు మనకు కావాల్సినంత వెజిటబుల్స్, రైస్, ఫ్రూట్స్, అంటే over binge eating, chicken, mutton, ఇలా హయ్యెస్ట్ కార్బోహైడ్రేట్స్, హయ్యెస్ట్ ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ మన ఇండియాలో దొరుకుతుంది అనమాట. దానివల్ల ఎక్కువగా తీసుకోవడం వల్ల హార్ట్లో కొలెస్ట్రాల్ రావడం వల్ల వీటి వల్ల కూడా మనకి వెరీ కామన్గా హార్ట్ అటాక్స్ అనేవి వస్తున్నాయి. ఇదే కాకుండా యంగ్స్టర్స్లో ఎక్కువగా స్లీప్ డిప్రైవ్డ్, అంటే ఎనిమిది గంటల కంటే తక్కువ పడుకోవడం వల్ల, లేదా డిస్టర్బ్డ్ స్లీప్. ఇప్పుడు మేము డాక్టర్స్ ఉంటాం, మేము పడుకుంటాం కానీ like two o'clock, three o'clock, four o'clock, five o'clock ఏ టైం అయినా మేము ఫోన్స్ ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అలా డాక్టర్స్ కూడా ఈ మధ్య స్ట్రెస్కి గురై ఎక్కువ మంది హార్ట్ అటాక్స్తో స్ట్రెస్ ఎక్కువ ఇట్లా, అంటే స్లీప్ అనేది డాక్టర్కి అయితే ఖచ్చితంగా ఉండదు. ఏ టైం చేసినా కూడా every phone is a emergency phone, so మేము లిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. సో దానివల్ల ప్రెషర్ పడడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటున్నాయి. ఇదే కాకుండా రక్తంలో చెడు కలస్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరగడం వల్ల, మంచి కొలెస్ట్రాల్ అంటాం హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గడం వల్ల, లివర్ నుంచి ప్రొడ్యూస్ చేసే ఒక కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ అంటాం, అది పెరగడం వల్ల కూడా హార్ట్ అటాక్స్ అనేవి వచ్చే కొరోనరీ ఆర్టరీ కాస్త బ్లాక్ అయ్యి హార్ట్ అటాక్స్, ఇలాంటి సడన్ హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట.